ఏమి బండ్లకు వచ్చేదానికి ఇబ్బంది?
బండ్లు వచ్చేది ఇబ్బంది, పెద్ద లారీలు కట్టవు. ఇంకోటి ఏమంటే ఉండేది తెలియదు సరిగా షాపులు ఉన్నాయి.
కొంచెం మార్పులు వస్తాయిలే ఇక్కడ,
ఇది
కొంచెం సిస్టమ్ అంతా మారుస్తారు, కొంచెం అన్ని అనుకూలంగా ఒకసారి నీట్గా చెక్ చేసి చూడండి. యాక్సెస్ వచ్చేదానికి పోయేదానికి యాక్సెస్ ఎట్లా ఇవ్వాలా, ఏం చేయాలనే దానిపైన ప్లాన్ చేసి.
దీని గేట్ కూడా ఇప్పుడు గేట్, మెయిన్ గేట్, పెద్ద గేట్.
పెద్ద గేట్ అయితే
ఇది ఎగ్జిట్ పెట్టుకోవాలి సార్.
మెయిన్ రోడ్
అది ఆ రోడ్డుకు ఉంది, ఉండి ఆడ గేట్ ఇస్తే తీరలేదు, ఆడ గేటు బంద్ చేసేది.
ఎలా
ఇట్లా పోయేటువంటి ఇట్లా వెళ్ళిపడుస్తాయి అంతే. కొన్ని రోడ్డు కానీ ఇట్లా చెస్ గిస్ లేకుండా పోతాయి కదా.
సెస్ కట్టుకోకుండా ఇట్లా వెళ్ళిపోతాయి. సెస్ కట్టుకోవాలి కదనా, సెస్ కట్టేటప్పుడు ఇట్లే పోవాలా.
ఏడు మనిషిని పెడితే అట్లా పోతారు,
నేను పెట్టిన రూమ్ కూడా
పెట్టాలి
ఈడ మనిషి
ఉందినా,
పెట్టాలి.
ఉంటే కదా.
రూమ్ ఉండదు.
పెడతారు. మరి ఊరికే వదిలేస్తారా? వీళ్ళు సెస్ కట్టుకోకుండా అది మార్కెట్ కమిటీలో సెస్ ఊరికే ఫ్రీగా
అదే
ఇన్ ఒకటి అవుట్ ఒకటి పెట్టుకోవాలా.
కాసుకొని పట్టేస్తారు.
లేదు, పెడతారు
ఏమన్నా సరే
అదే ఇది ఎగ్జిట్ మళ్ళా
ఇంతవరకు.
మీకు ఏది అనుకూలమో చెప్పండి, దానికి ఎట్లా కావాలన్నా అట్లా చేస్తారు.
ఇది ఎగ్జిట్ పెట్టి అది ఎంట్రీ పెడితే బాగుంటుంది.
అనుకూలంగా ఊర్లో జనాలకు అనుకూలంగా ఏది బెటర్ ఆప్షన్ ఉంటే దానికి పోదాం.
రెడీనా?
సార్ చెన్నై కోయంబేడు మార్కెట్ యార్డ్ చూడమన్నారు సార్ వీళ్ళు.
ముందరకు రా అన్నతో మాట్లాడుదురా.
వాళ్ళు ఎట్లా స్కెచ్ చేసినారు, ఎట్లా రూములు కట్టినారు, అద్భుతంగా జయలలిత పీరియడ్లో చాలా బాగా కట్టినారు.
కోయంబేడులో ముందు ఇంకొంచెం ఇంకా కొంచెం పికప్ అవుతుంది అట్లా సార్.
ఇంకొక 30 షాపులు పడితే కూడా మంచి బాడీలు వస్తుంది. ఎట్లా బజార్లో రైస్ ఇచ్చేవాళ్ళు చాలా ఇబ్బందిగా ఉండరు, వచ్చేస్తారు.
అవును, అందరూ ఇక్కడికి వచ్చేస్తారు.
ఐరన్, సిమెంటు, యూరియాలు ఇట్లా అంతా మంచి బాడీలు, మనం ఏం అడిగితే ఆ బాడీలు వస్తాయి.
కొన్ని
ఆర్థిక డెవలప్మెంట్కి ఇప్పుడు నెంబర్ 1 స్థానంలో ఉండేది ఇంకా పైకి వస్తుంది.
మంచిది మంచిది. అందుకే మీ సజెషన్స్ కోసమే వచ్చింది.
ఉంది. అడిగే దాంట్లో ఏం లే, మనకు తెలిసింది మేము చెప్తా ఉన్నాం అంతే. రైస్ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండరు, ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా
ముందు మీరు కూడా ఆడుందే కదా బజార్లో.
అంతా ఆడుండి ఇటుకు వచ్చాయింది.
పోతుంది.
అందరూ బజార్లో ఉన్నోళ్ళు అక్కడ ఇన్కన్వీనియంట్ అయ్యి
మెయిన్ సార్ ఈ ట్రాఫిక్ కూడా అక్కడ ఇబ్బంది లేకుండా పోతుంది, పబ్లిక్కి చాలా కన్వీనియన్స్ అవుతుంది.
కరెక్ట్, నోట్ చేసుకో. ఇది మా ఇక్కడ ఉండేది, ఇది కూడా అదే కదా,
డైరీ డైరీ సార్.
అది వేరే వాళ్ళు ఉన్నారా? దానికి
లేదు సార్, మొత్తము లైఫ్ స్టాక్ రీసెర్చ్ పలమనేరు సార్. పుంగనూరు క్యాంటీన్, నెల్లూరులో రెండు స్వీట్ ఉన్నాయి.
పుంగనూరు క్యాంటీన్ ఎవరు ఉన్నారు?
మేమే.
అప్పుడు నేనే
అవును సార్.
ఆ బిల్డింగ్స్ కూడా ఏవేవి ఉన్నాయో అట్లే పక్కా ఉండేవి పెట్టేసుకోండి. దాని ఊరికే రీమోడల్ చేసుకుంటే సరిపోతుంది. ముందు బాగా కట్టినారు మన ఆఫీసులకు కానీ అన్నిటికి కూడా.
ఈ బిల్డింగ్ పెద్ద బిల్డింగ్
ఆ రోడ్డు ఆ పక్కన
అంటే డిఫరెంట్ మల్టిపుల్ పర్పస్ కింద మనము.
అదంతా దీనికి ఎందుకే కదా వస్తుంది.
మన దాంట్లోకి వచ్చింది.
ఎల్ఆర్ఎస్ కింద
పెట్టుకొని ఇచ్చినామా? డిలీట్ చేసినారు దాన్ని.
ఎల్ఆర్ఎస్ కింద వస్తుంది.
జీడిమాకలపల్లి రోడ్డు మనం ఇట్లే ఉన్నామా? కరెక్ట్. నేను ఉండేది
కరెక్ట్ సార్.
అంటే ఈ రైట్ సైడ్లో ఉండేది ఈ స్కూల్. ఇది ఈ లెఫ్ట్లో కూడా వస్తుంది కదా మనకు.
అవును సార్.
ఈ మార్కింగ్ ఉంది చూడండి.
ఇది రాదా బ్లాక్?
ఈ పార్ట్ రాదు.
అది కూడా ఇచ్చేస్తాం. అది కూడా మన ఎక్కడ దాంట్లో బాగుంటుంది సార్. అది కూడా మనకి ఇచ్చేస్తే బాగుంటుంది సార్.
ఎందుకు?
ఎందుకంటే ఇక్కడ నుంచి కంటిన్యూగా మన దాంట్లోనే వస్తుంది.
ఎందుకు వస్తుంది? రోడ్డు పక్కనే ఉండే మనకేముంది?
Separate compound.
కాదు, మనకేం ఇబ్బంది అంటున్నా.
మనకేం ఇబ్బంది ఏం లేదు సార్. మనకేం ఇబ్బంది ఏం లేదు సార్. ఏమంటారంటే ఇది కూడా మనకే ఇచ్చేస్తే బాగుంటుంది అని చెప్పి.
కాదు, కాదు. దానివల్ల ఏమి
లాభం ఏమి?
అంటే అలా కాదు సార్, ఇక్కడ ఆల్రెడీ 5 ఎకర్స్ ఉన్నది, అది డిస్ప్యూట్లో ఉంది సార్.
అది తీసేసి తీసుకునేది మన డిస్ప్యూట్ దీంట్లో పెట్టలే.
అది కూడా కలిపి ఇస్తున్నారు.
డిస్ప్యూట్ లేని దాంట్లో 33 ఎకరాలు కరెక్ట్ చేసి ఇవ్వండి.
చేసిన దానివల్లనే ఇదంతా ఇప్పుడు
ఇదంతా ఎక్స్ట్రా పెరిగింది. డిస్ప్యూట్ మనకు లేదు. ఈ లైవ్ స్టాక్ యూనిట్ మాత్రం అయిపోయిన తర్వాత కూడా, ఆర్డర్ అయిపోయిన తర్వాత వెబ్ల్యాండ్లో చేర్చేదానికి మళ్ళీ అది పెద్ద పంచాయతీ. సాఫ్ట్వేర్ యాక్సెప్ట్ చేయదు. కొత్త సర్వే నెంబర్లు ఇవ్వడానికి సాఫ్ట్వేర్ లేదు ఈ రాష్ట్రంలో. మళ్ళా సాఫ్ట్వేర్ డెవలప్ చేసి, ఆ సాఫ్ట్వేర్ని పెట్టి, ఆ సాఫ్ట్వేర్లో మళ్ళీ ఇవన్నీ పెట్టి వెబ్ల్యాండ్లో తీసింది.
ఎన్ఐసి వాళ్ళు డెవలప్ చేసి
అందుకు 1.5 ఇయర్ పట్టింది. పోదామా?
వద్దని ఇక్కడ ఇది హైకోర్టులో రిట్ డబ్ల్యూపీ జరుగుతుంది. రిమూవ్ చేసేసి తర్వాత మిగిలింది ఈ పక్క ఎక్స్టెండ్ చేసి పెట్టుకున్నాము.
ఎస్.
మన క్లారిటీ
ఆ క్లారిటీ కోసమే నేను రమ్మని. రవి, నీ క్లారిటీ ఉంది కదా, అయిపోయింది.
సార్, అది అద్దెలు కూడా ఒకసారి చూపించండి సార్, క్లీన్
చేస్తారులే.
రిజిస్ట్రేషన్ చేస్తారు, నువ్వు
నువ్వు ముందు క్లీన్ చేయి.
క్లీన్ చేసి.
నాకే అర్థం కాక వీళ్ళు ఒకటి చెప్తా ఉంటే మనం అనుకోని
ఫస్ట్ తీసేస్తే ఫస్ట్ ఇదేమో ప్రపోజ్ చేసింది వాస్తవమే. మళ్ళీ ఇది మనకు హైకోర్టులో ఉంది.
వద్దనుకున్నారు. డిస్ప్యూట్ తీసేసి సబ్ డివిజన్ సపరేట్గా చేసుకున్నాం కదా, సబ్ డివిజన్ దాని ప్రకారం చేసుకొని దాన్ని రిజిస్టర్ చేసుకోండి, సరిపోతుంది.
సరే సార్. లేదు.
కాదమ్మా, ఎందుకు రాదు?
సర్వే రమ్మని
సబ్ డివిజన్ చేయించినోడు నేను, ఎవరికేం తెలుసు? సబ్ డివిజన్ చేయించినోడు నేను, డైరెక్టర్ ఆఫ్
ఏడీనే వచ్చి వాళ్ళు చేసి
ల్యాండ్ అండ్ రికార్డ్స్ వాడిని మాట్లాడినోడు నేను, ఇంచించి కంటిన్యూగా ఫాలో అప్ చేసిన నాకు తెలియదు ఇంచేం జరిగింది. మీరు తెలుసుకోండి ఫస్ట్ మీరు ఆఫీసర్.
చెప్పినాను
ఆయన తెలవాలి కదా, డీఈకి తెలియకపోతే సెక్రటరీ కన్నా చెప్పు.
మీకు ఐడియా ఉంటుంది, నేను చెప్తాను.
మీరు ఎంతసేపు ఈడ ఉండేదాన్ని అవాయిడ్ చేసి ఇది తీసుకుందామని అనుకుంటా ఉన్నారు 33 ఎకరాలకి. అయితే ఇది కాకుండానే ఇది మాత్రమే 33 ఎకరాలు ఈ పార్ట్.
ఇది కూడా తీసేస్తే ఏది?
33 ఎకరాలు.
ఇది కూడా తీసేస్తే
లెస్ చేసి
గుర్తుపెట్టుకో.
ఇది మీకు ఐడియా మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఆల్రెడీ చేస్తున్నాను.
ఏం టెన్షన్ పడే పనిలే. మన 33 ఎకరాల్లోకి ఎవడు రాడు, వాళ్ళు కూడా మధ్యలోనే ఉండి మనకు ఉపయోగపడతారు. ఇప్పుడు ఆవులు గీవులకి ఏదైనా కావాలంటే చూస్తారు పక్కనే.
ట్రైనింగ్ సెంటరే కాబట్టి
వాళ్ళు ఇంటి నుంచి ధర్మేస్తే మళ్ళీ వాళ్ళకి చూసేదానికి పట్టకరావాలి ఎవరినన్నా.
ట్రైనింగ్ సెంటరే కాబట్టి మనకు కూడా ఈజీగా ఉంటుంది. మనకు ఏదైనా మీటింగ్లు మనం మీటింగ్లు పెట్టుకోవాలన్నా కూడా ఫార్మర్స్కి ఏదైనా మీ ట్రైనింగ్ చేయాలన్నా కూడా దాంట్లో యూజ్ చేసుకోవాలి.
ఉండి అగ్రికల్చర్ మార్కెట్ కమిషన్ వాళ్ళు ఉండేదానికి
దీనివల్ల నష్టం అయితే ఏం లేదు.
నీ క్లారిటీ ఉంటే చాలు.
నాకు ఉంది సార్, నాకు క్లారిటీ.
రైతు బజారా
మాది యాక్చువల్లీ మేము డెవలపింగ్ చేస్తాం సార్, కన్సల్టెంట్గా చేస్తున్నాం ల్యాండ్. సో ఈ ల్యాండ్ని ఇక్కడ ఉన్న 80 ఏకర్స్ ల్యాండ్ని మనకి ఫార్మర్కి బెనిఫిట్గా ఏమేం చేయొచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడితే, వేర్ హౌసెస్ పెట్టినా, లేకపోతే కలెక్షన్ పాయింట్స్ ఏదైనా కాంట్రాక్ట్ తీసుకొచ్చి కలెక్షన్ పాయింట్స్ ఏదైనా క్రియేట్ చేసి ఎట్లా చేస్తే ఆ ల్యాండ్ బెస్ట్ యూజ్ ఫార్మర్కి అవుతుంది ఒకసారి సర్వే చేయండి.
Rythu Bazar, cold storages, farmers facilities.
8 ఎకరాలు Cold storage అక్కడ పెట్టాలి,
Madam కూడా దాని మీద చెప్పారు సార్. అందుకోసం ఇక్కడ పెడతాము, దీన్ని షిఫ్ట్ చేస్తే అక్కడ ఏం బెనిఫిట్ ఉంది, ఇక్కడ ఏం చేయొచ్చు మనం, ఇక్కడ చేస్తే ఏం బెనిఫిట్ ఉందని చెప్పి.
ఇక్కడే పెడతారా? ఇప్పుడు అక్కడ ఏదైతే పర్మనెంట్ స్ట్రక్చర్ ఉందో దాన్ని మళ్ళీ తీసేసి డిస్టర్బ్ చేస్తే అనవసరమైనటువంటి ఖర్చు. ఉండే పర్మనెంట్ స్ట్రక్చర్ని అట్లే పెట్టి దాన్ని ఏ రకంగా మనము ఇంకొక రకంగా యూటిలైజ్ చేసుకోవాలనే దానిపైన ఫోకస్ పెట్టండి.
అదే సార్.
బేసిక్గా మీరు రైతు బజార్కి అయితే రైతు బజార్ ఇమీడియట్గా నీకు కోల్డ్ స్టోరేజ్ ఇక్కడ నెసెసిటీ లేదు. నీకు ఆ మార్కెటింగ్ దానికైతే అక్కడ టమాటా మొత్తం అటు వెళ్ళిపోద్ది, టామరిండ్ అటు వెళ్ళిపోద్ది.
అవును సార్.
బేసిక్గా టామరిండ్కే మనకు మెయిన్ కోల్డ్ స్టోరేజ్ కావాలి, లేదా ఊర్లగడ్డలకు కావాలి, potatoes, potato or tamarind.
అవును సార్. Okay sir.
ఈ మనం ఎక్కడ ఈ టమాటా ఎప్పుడు పెట్టిన సందర్భాలు లేవు, అది జరిగే పని కాదు, ఉండవు ఉండవు ఉండవు.
పెట్టినా కానీ అది స్మాల్ టైం సార్, దానికి కోల్డ్ స్టోరేజ్.
ఇక్కడ మీరు రైతులకు ఉపయోగపడేదంటే డే టు డే వాడు పంపించేయాలి కదా.
అవును సార్.
రైతైనా ఎవడైనా టమాటా మార్కెట్ ఇస్తే పెద్ద మార్కెట్ మనది. టమాటా మార్కెట్కు ఇక్కడ ఇంటర్నల్గా లోపల 12 వీలర్స్, పెద్ద పెద్ద ట్రక్స్ లోపలికి రావడానికి, టౌన్లో పోవడానికి రావట్లే. ఎక్కడైతే పెద్ద ట్రక్కులు రావో వాళ్ళు వ్యాపారస్తులు రావట్లే. వ్యాపారస్తులకి ఏముంది, వాడికి ఈజీగా ట్రాన్స్పోర్ట్ తగ్గాలి.
ఫాస్ట్గా
తగ్గాలంటే పెద్ద బండ్లు లోడ్ చేయాలి. పెద్ద బండ్లు లోడ్ చేయాలంటే ఈ మార్కెట్లో అవకాశం లేదు.
కష్టం కష్టం.
అందువల్లనే మార్కెట్ యార్డ్ అక్కడికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం.
Okay sir.
అది బేసిక్గా నాకు ఉండేది. బట్ ఆ మార్కెట్ ఒకసారి మీరు చూస్తే ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ను సాధ్యమైనంత వరకు డిస్టర్బ్ చేయకుండా ఎట్లా చేయొచ్చు.
Okay sir.
Number 2, road side vacant land ఉంది, దాన్ని మనం షాపింగ్కి కన్వర్ట్ చేస్తే మార్కెట్కు ఆదాయం, రెవెన్యూ వస్తుంది.
Revenue వస్తుంది.
That's number. అది ఒకసారి ఆలోచించండి. ఇంకా మీ ఆలోచన ఏదన్నా ఉంటే సెక్రటరీ, ఎందుకంటే చైర్మన్ ఉన్నాడు, మా వైస్ చైర్మన్, సెక్రటరీ, మీ ఆలోచనలు ఏదైనా ఉంటే కూడా చెప్పండి. నీ ఉద్దేశం ఏంటి?
సార్, ఇప్పుడు దాన్ని మీరు తమరు చెప్పినట్లుగా
ఏమేం ప్రోడక్ట్ నీకు వస్తున్నాయి ఎక్కువ, అక్కడ ఏ రకంగా దాన్ని రైతులకు ఉపయోగపడేటట్టుగా చేస్తావు?
సార్
వాల్యూ అడిషన్ రేట్ కావాలి సార్.
ఇప్పుడు దీంట్లో ఇంకొక చిన్న సబ్మిషన్ సార్. ఫ్యూచర్ ఎంక్వైరీస్ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ రైతు బజార్ అనేది మనకు ఒకటి ఉంది సార్.
ఫోన్ నెంబర్
ఇక్కడ ఒక రైతు బజార్ ఆల్రెడీ మనకు ఎగ్జిస్టింగ్ ఉంది. ఆ మార్కెట్ యార్డ్ నుంచి ఏదైనా కమర్షియల్గా ఏదైనా ప్లాన్ చేసుకున్నాం అంటే క్వింటాల్ బేసిస్ కిందకి మనకి ఫ్యూచర్లో బాగుంటుంది.
వెంటనే రోడ్ సైడ్ బేస్ చేస్తావు, లోపల ఏం చేస్తావు?
లోపల మాల్స్ కానీ వేరే వేరే విధమైనటువంటి కమర్షియల్ అవును సార్,
మాల్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం మారుతుంది కదా సిస్టము.
సిస్టమ్ మారుతుంది కాబట్టి
ఆ క్వాలిటీ ఇప్పుడు రోడ్డు పక్కన అమ్మడానికంటే కూడా ఒక మాల్ లాగా క్రియేట్ చేసి రైతులకు కానీ మనం అవకాశం ఇస్తే, బేసిక్గా రైతులు కూర్చోరు. మీరు ఎంతసేపు మాట్లాడినా మళ్ళీ వ్యాపారస్తులే కూర్చుంటాడు ఆడ. రైతు వచ్చి నేను కూర్చొని అమ్ముతాను, నేను ప్రెస్లో చెప్పేదానికి బాగుంటుంది.
బాగా సార్ అది.
ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ఏ రైతు వచ్చి కూర్చొని అమ్మేది 1-2% కంటే ఎక్కువ లేదు.
మేడం కాన్సెప్ట్ అంటే సార్, ఆ 8 ఏకర్స్లో అంటే మీరు చెప్పిన డిస్టర్బ్ చేయకుండా మాల్ లాగా మాల్ జాబ్ చేసేసి ఇక్కడ కోల్డ్ స్టోర్ అంటే ఓన్లీ వెజిటేబుల్ టమాటోస్ కాదు సార్, వెజిటేబుల్స్ తీసుకొని కోల్డ్ స్టోరేజ్ పెట్టి డైరెక్ట్గా రైతులు ఇచ్చే స్టోర్ చేస్తే పెద్ద పెద్ద మాల్స్తో పోయి మాట్లాడమన్నారు సార్. వాళ్ళతో పోయి టైఅప్ అయ్యి రైతుల దగ్గర డైరెక్ట్గా వాళ్ళు పర్చేస్ చేసేలాగా చేయమన్నారు సార్.
యాక్చువల్లీ మనం ఏమంటున్నామంటే సార్, ఇప్పుడు అన్ని ఈ కామర్స్ ఏవైతే వచ్చినాయో బ్లింకిట్ ఇవన్నీ, Palamaner is center for the 5 metros
ఆ మాటే సార్ చెప్పింది సార్.
Yes.
so and vegetable hub.
It's very best
Vegetable hub మనం ఇక్కడ కనుక వాళ్ళకి కలెక్షన్ పాయింట్స్ కనుక, ఎందుకంటే ఆల్రెడీ రిలయన్స్ వీళ్ళందరూ ఏమంటే కలెక్షన్ పాయింట్ పెట్టి వాళ్ళు ఒక చాట్ లేక వాళ్ళకి అన్నీ ఒక చాట్ గ్యాదర్ కాక వాళ్ళు ఇక్కడ మొత్తం తీసేసి మీరు ఏది ఉన్నా కానీ అక్కడ తీసుకురండి అంటున్నారు.
మంచి ఆలోచన.
అది కాకుండా వాళ్ళ కలెక్షన్ పాయింట్స్ మనం కనుక ఇక్కడ పెట్టుకోగలిగితే సో వాళ్ళకి
అది మనము లింక్ చేయాలి, కోఆర్డినేట్ చేయాలి.
కోఆర్డినేట్ చేయాలి సార్.
చేస్తే is the best place.
Madam కూడా వీళ్ళతో మాట్లాడతామన్నారు సార్. మాట్లాడి డైరెక్ట్గా ఎఫ్ఈఓతో కూడా మాట్లాడమన్నారు. ఎఫ్ఈఓస్ అంతా కూడా మాట్లాడి అక్కడ వాళ్ళు సేకరించుకొని మనకి మా ఇక్కడ స్టోర్ పెట్టుకున్నామంటే వాళ్ళు మా వాళ్ళతో రిలయన్స్ వాళ్ళతో వీళ్ళు మా డిమార్ట్ వాళ్ళతో మాట్లాడి Yes madam,
Reliance, DMart, Big Bazaar, రకరకాల. ఇప్పుడు ఏదైనా 2 సిటీస్ బేసిక్గా మేజర్ సిటీస్ రెండు ఉన్నాయి మనకు.
ఎస్.
ఎక్స్ప్రెస్ వే లింక్ అవుతా ఉంది.
అవును సార్.
విత్ ఇన్ షార్ట్ పీరియడ్ మనకు ఒక 45 మినిట్స్లో ఎక్కితే హొసకోటలో దిగేస్తున్నాం, ఒక 1 అవర్లో పోయి చెన్నైలో దిగేస్తున్నాం.
చెన్నై.
చాలా షార్ట్ అయిపోయింది డిస్టెన్స్.
అండ్ ఇంకొకటి ఏంటి సార్, ఇప్పుడు అన్నిటికీ ఏంటంటే వీళ్ళు బ్లింకిట్స్ ఇవన్నీ వచ్చేప్పటికి డార్క్ స్టోర్స్కి ప్యాకెట్ యూనిట్స్ పంపించాలి విలేజ్ వెజిటేబుల్స్ అన్నీ అక్కడ తీసుకెళ్ళి బెంగళూరులో ప్యాకింగ్ చేసేదానికంటే మన ఇక్కడ ఎఫ్పిఓస్ ప్యాకింగ్ చేసి, స్పేస్ ఉంది కాబట్టి ప్యాకింగ్ చేసి ఇమీడియట్గా డెలివరీ దానికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇక్కడి నుంచి ఒక ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది, అక్కడ పోతుంది. మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు తీసి సెగ్రిగేట్ చేసి పెట్టుకొని మళ్ళీ అక్కడి నుంచి డార్క్ స్టోర్స్కి వెళ్తానికి వాళ్ళకు.
అది డబుల్ వర్క్ అవుతుంది వాళ్ళకు. ఇక్కడ ఒకేసారి సెగ్రిగేట్ చేసేస్తే ట్రాన్స్పోర్ట్ తగ్గిపోద్ది, ఇక్కడ నుంచి డైరెక్ట్ ప్రోడక్ట్, ఎండ్ ప్రోడక్ట్ వెళ్ళిపోద్ది.
ఇక్కడ మనము వాళ్ళ డైరెక్ట్గా వెళ్ళిపోతుంది సార్. అదే సార్, ఈ కాన్సెప్ట్లో మేడం డెవలప్ చేయమన్నారు. సో మనకి ఇక్కడ ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అది వాళ్ళకి ఎంతవరకు యూజ్ అవుతుంది, సో అడిషనల్గా మనకి ఏం చేయగలం ఇక్కడ? సో ఇక్కడ కనుక అట్లా చేయగలిగితే ఫార్మర్కి అనేది వాల్యూ అడిషన్ పెరుగుతుంది. మన ఎఫ్పిఓస్ వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసుకొని దీనికి లింక్ చేస్తాం.
దీనికి లింక్ చేయాలి, దీనికి లింక్ చేయాలి,
దీనికి లింక్ చేసి ఇక ప్యాకింగ్ యూనిట్స్ ఇవన్నీ మనకి ఏం కావాలో అవన్నీ ఫెసిలిటీస్ మనం ఇక్కడ క్రియేట్ చేసుకుంటే బోత్ సిటీస్కి మనకి పర్ఫెక్ట్గా వాళ్ళకి సొల్యూషన్ ఉంటుంది, మనకి ఇక్కడ వాల్యూ అడిషన్ అనేది ఇచ్చినట్టు ఉంటుంది సార్.
చేయొచ్చు. దీనికి మనకు ఆప్షన్స్ ఉన్నాయి. రైతు బజార్కు మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ ఉందా?
Yes sir.
Basic government of India support ఉందా? ప్లస్ స్టేట్ గవర్నమెంట్ కూడా is very interested in doing this. కాబట్టి మనకు ఫండ్స్తో ప్రాబ్లం ఉండదు పర్టికులర్ దీనికి. దాన్ని మ్యాక్సిమం మీరు కూడా, ఎందుకంటే చేయడానికి వచ్చిన ఏజెన్సీ కాబట్టి, బట్ మీరు ఆలోచించి మీ సైడ్ నుంచి కూడా రైతులకు మాట్లాడచ్చు. మనం మార్కెట్ లేకపోతే రైతులతో కూడా మాట్లాడచ్చు. పోయి చేసి ఏది బెటర్ ఆప్షన్. మన దగ్గర ఇంత మాత్రం ల్యాండ్ ఎక్కడ ఎవరికి లేదు. Luckily we got another land, correct and land.
అవును sir.
ఇక్కడ మనకు ఈ ల్యాండ్ను మనం ఐడిల్ చేసాం. ఈ ఐడిల్ చేసిన దాన్ని టౌన్ మధ్యలో ఇక్కడ రైతులకు కానీ, ఊర్లో వాళ్ళకి కానీ, బయటకు వాల్యూ అడిషన్ తీసుకుపోవడానికి కానీ వీటన్నిటికీ లింక్ చేయొచ్చు.
అవును sir.
Plus in the same time రైతులకు ఆ చూసేదానికి, అంటే ఆ క్వాలిటీ చూస్తానే they have to impress.
Yes sir.
వ్యాపారస్తుడు కానీ కొనే కస్టమర్ కానీ చూస్తూ ఉండంటే ఆ గ్లాసులు క్లీన్నెస్ లోపల పెడితే వాడప్పుడున్న మైండ్ సెట్ మారుతుందేమో.
అవును సార్.
అందుకని దానికి కావాల్సినటువంటి షోకు చేసేదానికి మీరు ఏం చేయాలో అది చేయండి.
Grading, packing sir.
Grading, packing plus షోకు. బేసిక్గా మీరు ఎట్లా షోకు చేస్తారో చేస్తే ఆ షోకు చూసన్నా వస్తారు, లేకపోతే నాకు రోడ్డు మీదనే పోతానంటారు. అది ప్రాబ్లం.
అది మిడిల్ ఈస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నుంచి ప్యాకింగ్ ముంబై దాకా చేర్చేది రైపనింగ్ సెంటర్స్ కానీ ఇవి లేక మన సైడ్ నుంచి బనానా స్లో.
రైపనింగ్ సెంటర్స్ ప్రైవేట్ ఉన్నాయి.
అదే సార్, వాళ్ళ దగ్గర నుంచి వెళ్తుంది కానీ ఇక్కడ నుంచి పర్ఫెక్ట్ ప్యాకింగ్ ముంబైకి వెళ్ళింది. చాలా మంది డ్రాప్ అయిపోయారు సార్.
అంటే నీకు బేసిక్గా మా బనానా ఏమవుతుందంటే ఇక్కడ కన్జ్యూమ్ అయ్యేదానికి సరిపోతుంది. ఇప్పుడు తమిళనాడుకి పోతుంది ఎక్కువ. ఇక్కడ బేసిక్గా ఆ షుగర్ వాళ్ళు కూడా తినేది చిన్నది వస్తుంది కదా, అది దాంట్లో స్వీట్ తక్కువ, చిన్న సైజు ఇంతే ఉంటుంది.
ఓకే.
షుగర్ పేషెంట్లంతా కూడా దాన్ని ప్రిఫర్ చేస్తారు.
ఓకే.
యాలకి.
యాలక్కీని అది బేసిక్గా మా దగ్గర పండేది ఎక్కువ. యాలక్కి స్పెషల్ ఇక్కడ ఈ ఏరియాలో.
ఓకే.
దానికి రైపెనింగ్ పెద్ద అరటి కూడా ఉంది. అది వీకోట, బేసిక్గా వీకోట సరౌండింగ్ ఎక్కువ. అది కూడా మన మార్కెట్ యార్డ్ పరిధిలోనే ఉంటుంది. మనం రైపెనింగ్ ఇక్కడ పెడితే తెచ్చి ఈడ పెట్టుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. మనం రైపెనింగ్ ఛాంబర్ పెడితే డెఫినెట్గా తెస్తారు. ఒకటి మీరు అది కూడా ఆలోచన చేయొచ్చు. అసలు గ్రేప్ బేసిక్గా ఎక్కువ ఉండింది మా దగ్గర, ఇప్పుడు గ్రేప్ తగ్గిపోయింది.
Green grapes.
మొత్తం గ్రీన్ గ్రేప్, గ్రీన్ గ్రేప్ మొత్తం కూడా స్లోగా ఆపేస్తున్నారు.
తగ్గింది సార్. సార్, స్వీట్ కార్న్ కూడా
తగ్గించేస్తున్నారు.
సార్, ఇక్కడ నుంచి స్వీట్ కార్న్ కూడా హెవీ వెళ్తుందండి.
Sweet corn, sweet corn, beans,
చిక్కుడుకాయ,
చిక్కు, పొటాటో. బేసిక్గా పొటాటో ఎక్కువ, పొటాటో, ఈ చిక్కుడుకాయ.
పెన్సిల్ బీన్ రెండు వస్తుంది సార్.
రెండు రకాలు.
రెండు వస్తుంది. పెన్సిల్ ఒకటి వస్తుంది, రింగ్ బీన్ ఒకటి వస్తుంది.
రింగ్ బీన్ మేజర్ ఇప్పుడు, పెన్సిల్ బీన్ తగ్గించేస్తారు.
పెన్సిల్ బీన్ తగ్గింది, ring bean.
Carrot, cabbage,
cabbage,
cauliflower.
Cauliflower, all varieties, including మీకు ఈ కొత్తిమీర కాటి నుంచి, బేసిక్గా కొత్తిమీర కూడా ఎక్కువ మాకు. ఈ మాకు మంచు ఎక్కువ, మంచు ఎక్కువ. ఈ సీజన్లో ఏమవుతుందంటే మంచుకు చల్లేస్తారు అంతే. చల్లేస్తే దానికి ఏం చేయాల్సిన పని లేదు, దున్నడము, చల్లేయడం, మంచుతోనే పడిపోతుంది. బండలు బండలు వేసేస్తారు బయటకు, మొత్తం ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది.